ఉగ్రవాదాన్ని పెంచిపోషిస్తున్న పాకిస్తాన్పై కేంద్ర ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకోవాలని BRS సీనియర్ నాయకులు కాటా సునీత రాజు గౌడ్ డిమాండ్ చేశారు. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని ఆమె తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా అమీన్పూర్ BRS కార్యాలయం నుండి గాంధీ విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ పహల్గాం ఘటన దేశం మొత్తాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిందన్నారు. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం వల్లనే అనేకమంది ప్రాణాలు పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదాన్ని తుదముట్టించాలన్నారు. భారత్ వైపు చూడాలంటేనే భయపడేలా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రవికిరణ్ రెడ్డి, ప్రసాద్, సీను, సాయి, బాలకృష్ణారెడ్డి, సుజాత, యాదమ్మ, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
భార్య పిల్లలతో సంతోషంగా గడపాలనే ఉద్దేశంతో వెకేషన్కి కాశ్మీర్ వెళ్ళారు ట్రిప్కి. కానీ అక్కడ అనుకోకుండా టెర్రరిస్టులు అటాక్ చేసి చంపేశారు. అసలు ఎంతో హ్యాపీగా వెళ్ళిన ఫ్యామిలీలు తిరిగి శోక సముద్రంలో మునిగిపోయారు. అసలు భారతదేశం అంటే అన్ని మతాలకు గౌరవం ఇస్తూ ప్రతి ఒక్క పండగ, అది రంజాన్ కానీ లేకపోతే మన అంటే అన్ని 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 పండుగలను సమానంగా చూసుకుంటూ ప్రతి ఒక్కరిని సమానంగా చూసే దేశం భారతదేశం. అటువంటి భారతదేశంలో ఈరోజు మత రాజకీయాలు సృష్టించాలనే విధంగా పాకిస్తాన్ ప్రయత్నిస్తున్నాం. కానీ వాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలను ఎవ్వరూ విడగొట్టలేరు. అందరూ ఐకమత్యంగా ఉంటారు. ఈ సంఘటన ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఇతర కంట్రీస్ కూడా మనకు సపోర్ట్ చేస్తున్నాయి ఈ విషయంలో. ప్రతి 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 దేశంలో కూడా అంటే క్రిస్టియానిటీ కొన్ని కంట్రీస్ ఉన్నాయి, లండన్, మన తర్వాత అమెరికా, ఇలాంటి దేశాలలో మతానికి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తారు, క్రిస్టియానిటీ ఎక్కువ ఫాలో అవుతారు. కానీ భారతదేశంలో అలా కాదు, ప్రతి మతానికి ఇంపార్టెన్స్ ఉంటుంది, ప్రతి మనిషికి ఇంపార్టెన్స్ ఇస్తారు. సెక్యులరిజం అనే వెపన్ మనం వాడతాం భారతదేశంలో. కానీ ఈరోజు ఎంత బాధాకరమైన విషయం అంటే ఇప్పుడు అంటే కాశ్మీర్ వెళ్ళాలనే ప్రతి ఒక్కరు కూడా కాశ్మీర్ అంటే ఒక కూల్ ప్రదేశం అనమాట. అంటే వాతావరణం కానీ అక్కడ ఉండే ప్రతి ఒక్కరు అనుకూలంగా ఉన్నది అనే ఉద్దేశంతో చాలా మంది వెకేషన్కి వెళ్తుంటారు. ఈరోజు కాశ్మీర్ అంటేనే బాధ, అంటే భయంకరమైన ప్లేస్ అనేది ఒకటి వచ్చేసింది జనాలకి. నరేంద్ర మోడీ గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, మన దేశంలో ఎన్నో రాజకీయాలు చేయాలని చాలా మంది ప్రయత్నిస్తున్నారు. అటువంటి వాటిని తిప్పి కొడదాం. మీరు తీసుకునే ప్రతి డిసిషన్లో ప్రతి ఒక్కరం పాల్గొంటాము, మీకు సపోర్ట్ చేస్తాము. కాశ్మీరీలకి అంటే టెర్రరిస్టులు ఇంకొకసారి ఆ పదం టెర్రరిజం అనే వర్డ్ ఎవరు నోట రాకుండా బుద్ధి చెప్పాలని మేము కోరుకుంటున్నాం. దాన్ని ప్రతి ఒక్కరం సహకారం చేస్తాము, ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఈ విషయంలో మేము ఎంత ఖండిస్తున్నామంటే అందరి మనసులు కలుషితం అయిపోయాయి. అంటే ఇంత బాధాకరంగా ఉన్నారంటే ఒక నవవధువు పెళ్ళైన వారం రోజులకే హస్బెండ్ కోల్పోయింది. అటువంటి సిచ్యుయేషన్ ఇంకెవ్వరికి రావద్దు, ఏ దేశానికి ఇటువంటి దుర్గతి పట్టొద్దని అనుకుంటున్నాము. ఖచ్చితంగా టిట్ ఫర్ టాట్ అనేది జరుగుతుంది. పాకిస్తానీలకు బుద్ధి వచ్చేటట్టు చేస్తారు. ధన్యవాదాలు.